నమస్తే, టుడే హెడ్లైన్స్. సీసీ రోడ్డు నిర్మాణానికి భూమి పూజ చేసిన ఎమ్మెల్యే గంగుల కమలాకర్. తమ హయాంలో చేపట్టిన అభివృద్ధి తప్ప కొత్తగా ఎలాంటి అభివృద్ధి జరగడం లేదని ఆరోపణ. ఎమ్మెల్యే గంగుల కమలాకర్ ఆధ్వర్యంలో బీఆర్ఎస్ లో చేరిన బీజేపీ కాంగ్రెస్ నేతలు. అభివృద్ధిని కాంగ్రెస్ బీజేపీ అడ్డుకోవడం తప్ప నగర అభివృద్ధికి నయా పైసా నిధులు తేలేదని గంగుల స్పష్టం. బీసీ ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తా మంత్రి పొన్నం ప్రభాకర్. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో చేపట్టిన karimnagar అభివృద్ధిని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కుమ్మక్కై అడ్డుకున్నాయని మాజీ మంత్రి స్థానిక ఎమ్మెల్యే గంగుల కమలాకర్ అన్నారు. నగరంలోని 64వ డివిజన్లో సాధారణ నిధుల నుండి 20 లక్షల రూపాయలు వెచ్చించి చేపట్టిన సీసీ రోడ్డు పనులకు ఆయన కొబ్బరికాయ కొట్టి భూమి పూజ చేశారు. తమ ప్రభుత్వ హయాంలో 350 కోట్ల సీఎం అష్యూరెన్స్ నిధులు, 125 కోట్ల ఆర్ఎన్బి నిధులతో మట్టి రోడ్లు లేని నగరంగా karimnagar లో సీసీ రోడ్లు నిర్మించామని, కానీ ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం వాటిని అడ్డుకుందని ఈ సందర్భంగా గంగుల కమలాకర్ అన్నారు. కేంద్ర మంత్రి బండి సంజయ్ కానీ కాంగ్రెస్ ప్రభుత్వం కానీ karimnagar కార్పొరేషన్ అభివృద్ధికి ఒక్క పైసా నిధులు తేవడం లేదని మండిపడ్డారు. తమ హయాంలో చేపట్టిన అభివృద్ధి తప్ప కొత్తగా ఎలాంటి అభివృద్ధి జరగడం లేదన్నారు. తమ హయాంలో చేపట్టిన అభివృద్ధిని కొనసాగించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే గంగుల కమలాకర్ తో పాటు బీఆర్ఎస్ పార్టీ నగర శాఖ అధ్యక్షులు చల్లా హరిశంకర్, మాజీ కార్పొరేటర్లు బాల రమణారావు, గందే మహేష్, ఐలేందర్ యాదవ్, నాంపల్లి శ్రీనివాస్, నక్క కృష్ణ, బోనాల శ్రీకాంత్, మాజీ సుడా డైరెక్టర్ నేతి రవివర్మ, పలువురు ప్రజాప్రతినిధులు, పార్టీ డివిజన్ అధ్యక్షులు తదితరులు పాల్గొన్నారు.
కేసీఆర్ గారు ప్రభుత్వం ఉన్నప్పుడు karimnagar యొక్క రూపురేఖలు మార్చాలని చెప్పేసి సీఎం అసిస్టెన్స్ కింద 350 కోట్లతో పాటు ఆర్ఎన్బి నుంచి 125 కోట్లతో పాటు స్మార్ట్ సిటీ కింద కూడా కేంద్ర ప్రభుత్వం ఒప్పించి karimnagar తీసుకురావడం వల్ల ఈరోజు karimnagar రాష్ట్రంలో ఒక గొప్ప నగరంగా మార్చుకున్నాం. మట్టి రోడ్డు లేని నగరాన్ని మార్చుకున్నాం. ఎటు చూసినా సిమెంట్ రోడ్సే, అద్భుతంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేసుకున్నాం. కానీ దురదృష్టవశాత్తు మళ్ళీ ప్రభుత్వం పోవడం వలన ఈ 2 సంవత్సరాల్లో మేము తెచ్చిన టీఆర్ఎస్ ప్రభుత్వం తీసుకొచ్చిన 350 కోట్ల రూపాయలంగా అర్ధాంతగా 2 సంవత్సరాలు ఆపేసింది. సగం రోడ్ వేసి సగం ఆపేయడం, మిగతా కంటిన్యూ కాకపోవడం, మేము స్టార్ట్ చేసిన నిధులు కూడా ఇవ్వకపోవడం వల్ల ప్రజలు ఇంకా చాలా ఇబ్బంది పడుతున్నారు. కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత పరిపాలన సజావుగా సాగాలి, డెవలప్మెంట్ ఆపొద్దని కోరుకున్నాం. కానీ కొత్త ప్రభుత్వం వచ్చినాక మేము చేసి తెచ్చిన డబ్బులన్నీ కూడా ఆపేసిండ్రు. అయినా పర్వాలేదు, కొన్ని పెండింగ్ వర్క్స్ ఉన్నాయి. అందులో కూడా ఇప్పుడు ఇది కూడా సీఎం అసిస్టెన్స్ కింద ఇది circus ground back side road, ఇది చాలా ఇంపార్టెంట్ రోడ్డు. అప్పుడు కూడా మేము శాంక్షన్ చేసినాం, కానీ ఇవ్వకపోతే మళ్ళీ జనరల్ ఫండ్ కింద ఈరోజు 20 lakhs తోటి వర్క్ స్టార్ట్ చేసుకున్నాం. కాంట్రాక్ట్ చెప్పాము, తొందరగా కంప్లీట్ చేయండి, ఎందుకంటే ఇవి లింక్ రోడ్స్, ఇవన్నీ కూడా అది సిమెంట్ రోడ్డు ఇది సిమెంట్ రోడ్డు మధ్య లింక్ రోడ్స్ కాబట్టి మా బాలరామరావు గారు ఒప్పించేసి కాంట్రాక్ట్ ఒప్పించేసి ప్రజలకు సౌకర్యార్థం ఉండాలని చెప్పేసి ఈరోజు 20 lakhs road start చేసినాం. వెనువెంటనే కంప్లీట్ చేస్తాం. నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా, అటు కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వాన్ని, రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం, ఈ ఇద్దరు ప్రభుత్వాలు కూడా మీరు ఏం చేస్తున్నారు అసలు? మేము తెచ్చిన నిధులు కంటిన్యూ చేస్తలేరు, మీరు రూపాయలు ఇస్తలేరు. మీరు లేకున్నా పర్లేదు, మేము తెచ్చినైనా నడిపిమని చెప్పేసి మనం డిమాండ్ అవుతున్నాం. రెండు ప్రభుత్వాలు కూడా బలుకొని ఈ karimnagar నగరాన్ని మళ్ళా అంధాకారం తెచ్చే ప్రభుత్వం చేసే పరిస్థితి ఉంది. మేము తెచ్చిన డబ్బులను వెనువెంటనే స్టార్ట్ చేయాలని చెప్పేసి మా ప్రధాన డిమాండ్ చేస్తున్నాం.
karimnagar ఎమ్మెల్యే మాజీ మంత్రి గంగుల కమలాకర్ ఆధ్వర్యంలో 51వ డివిజన్ కు చెందిన బీజేపీ కాంగ్రెస్ కు చెందిన నేతలు బీఆర్ఎస్ లో చేరారు. శుక్రవారం రోజున నగరంలోని తన క్యాంప్ కార్యాలయంలో బీజేపీకి చెందిన north zone secretary Bandari Anjaneyulu, ఆయన అనుచరులు 50 మంది పార్టీలో చేరారు. వారికి మాజీ మంత్రి స్థానిక ఎమ్మెల్యే గంగుల కమలాకర్ వారికి గులాబీ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. తమ హయాంలో చేపట్టిన అభివృద్ధిని కాంగ్రెస్, బీజేపీ అడ్డుకోవడం తప్ప నగర అభివృద్ధికి నయా పైసా నిధులు తేలేదని గంగుల స్పష్టం చేశారు. నగర ప్రజలు కూడా karimnagar ఎవరి హయాంలో అభివృద్ధి చెందిందో ఆలోచించాలని కోరారు. తమ పార్టీలో అవినీతి పరులకు, దొంగలకు చోటు లేదన్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే గంగులతో పాటు బీఆర్ఎస్ పార్టీ నగర అధ్యక్షులు చల్లా హరిశంకర్, మాజీ కార్పొరేటర్లు మేచినేని అశోక్రావు, గందే మహేష్, బోనాల శ్రీకాంత్, ఐలేందర్ యాదవ్, నాంపల్లి శ్రీనివాస్, జంగిలి సాగర్, దుర్చేడు మాజీ ఉప సర్పంచ్ సుంకిశాల సంపత్రావు, కొమ్ము భూమయ్య, మాజీ సుడా డైరెక్టర్ నేతి రవివర్మ, అనిల్, మధుకర్ పటేల్, అశోక్, పవన్, సంతోష్, పలువురు బీఆర్ఎస్ పార్టీ నాయకులు, మాజీ ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
karimnagar లో కొత్త డివిజన్ వాయిలపల్లి 51వ డివిజన్ నుంచి బీజేపీ నుంచి భండారి ఆంజనేయులు, ఇతను గత 30 సంవత్సరాల నుంచి బీజేపీ పార్టీకి సేవ చేసి బండి సంజయ్ యొక్క ఎంపీ ఎలక్షన్ కానీ ఎమ్మెల్యే ఎలక్షన్ కానీ విపరీతంగా పోరాటం చేసి ఎన్నికలలో ఓట్లేయించి ఆ వాయులపల్లిలో ఎక్కువ మెజార్టీ బండి సంజయ్ తీసుకొచ్చేట్ల ప్రముఖ పాత్ర పోషించింది బండారి ఆంజనేయులు. అంటే ఆర్ఎస్ఎస్ కానీ బీజేపీ కానీ మంచి కరడుగట్టిన కార్యకర్తగా ఆంజనేయులకు పేరున్నది. ఈరోజు అతను ఈ బీజేపీ చేసే వెకిలి చేష్టను భరించలేక, బండి సంజయ్ చేసే వెకిలి చేష్ట భరించలేక ఈరోజు మా పిఆర్ఎస్ ఆధ్వర్యంలో నార్త్ జోన్ సెక్రటరీగా పనిచేసిన బండా ఆంజనేయులు గారు ఈరోజు బీఆర్ఎస్ పార్టీలో జాయిన్ అవుతున్నారు. 30 సంవత్సరాలు బీజేపీ పార్టీకి సేవ చేసి ఈరోజు బీజేపీ పార్టీ నుంచి బీఆర్ఎస్ వచ్చినందుకు వారికి స్వాగతం పలుకుతున్నాం. వారితో పాటు మరియు ఇతను దుర్గమ్మ టెంపుల్కు ఫౌండర్ కూడా ఆ వాడలో మహిళా సోదరిమణులతో పాటు అందరితో కూడా దుర్గమ్మ సేవలు చేసుకొని మంచి పేరు ఉన్న వ్యక్తి. ఈరోజు బండి సంజయ్ గారు గతంలో ఎమ్మెల్యే ఎలక్షన్ కానీ ఎంపీ ఎలక్షన్లో ఎక్కువ మెజార్టీ తీసుకొచ్చే కారకులు వీరు. ఈరోజు వారు ఈ పార్టీ బీఆర్ఎస్ పార్టీలోకి జాయిన్ అయినందుకు మనస్ఫూర్తిగా వారికి అభినందన తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా అతనితో పాటు కాంగ్రెస్ పార్టీ చెందిన వ్యక్తులు, బీజేపీ చెందిన వ్యక్తులు సుమారు వల్ల 40 నుంచి 50 మంది ఈరోజు పార్టీలో జాయిన్ అవుతుంది. ఆ జాయిన్ అయ్యడానికి కారణం కూడా క్లియర్గా మేము బండి సంజయ్ని చూస్తే చాలా బాధ అనిపిస్తుంది, చాలా జాలి కలుగుతుంది. కనీసం ఆయన కేంద్ర మంత్రిగా ఉన్నాడు, రెండుసార్లు ఎంపీగా ఉన్నాడు, 20 సంవత్సరాలు బీజేపీ పార్టీని పట్టుకొని ఉన్నాడు. కనీసం ఒక్క కార్యకర్తను నిలబెట్టే పరిస్థితి లేదు, ఒక కార్యకర్తను తీసుకొని గెలిపించే అవకాశం కూడా లేదు, కార్యకర్తలు కూడా దొరకలేని పరిస్థితిలో ఉంటే నిజంగా జాలి వేస్తుంది ఆయన చూస్తే. ఎవరు మళ్ళా బీఆర్ఎస్ పార్టీలో 10 సంవత్సరాలు మేమంతా అభివృద్ధి చేస్తే చూసుకొని వాళ్ళు భూ కబ్జాలు చేసుకొని పోలీస్ కేసులు ఉన్న వ్యక్తులను తీసుకొని ఈరోజు అతనికి టికెట్ ఇచ్చే పరిస్థితి వచ్చింది. ఆ పార్టీలో కలుపుకున్నారు. మేము బండి సంజయ్ చూసి ఎందుకు జాలేస్తున్నాం అంటే నీకు నిజంగా కృతజ్ఞత చెప్పాలి. ఎట్లా ఈ వ్యక్తులు మనం బయటకు పంపిద్దామని ప్లాన్ చేస్తూ ఉన్నాం. మేమే ఇప్పటికే భూ కబ్జా కేసులు ఉన్నాయి. ఆ పార్టీలో మా పార్టీలో టికెట్ ఇయ్యొద్దని నిర్ణయం చేసుకుని పక్కకున్న వ్యక్తులను తీసుకొని నువ్వు టికెట్ ఇస్తున్నావు అంటే నిజంగా నీకు జాలి చేస్తున్నావు. మేము చూస్తే మేమే పక్కకు పెట్టేసినాం. అశోక్ రావు పర్ఫెక్ట్ క్యాండిడేట్ మాకు అనగానే ఇతను అభద్రతగా ఉన్నాడు. ఎట్లా కూడా టికెట్ నాకు ఇవ్వరు, నా మీద పోలీస్ కేసులు ఉన్నాయి, నా మీద భూ కబ్జా కేసులు ఉన్నాయి కాబట్టి ఇయ్యడను నమ్మకంతో మేము పక్కకు పెడితే ఇమ్మీడియట్గా బీజేపీ పార్టీ వారు తీసుకుంటారు.
karimnagar చౌరస్తాలో గులాబీ జెండా రెపరెపలాడే యూట్యూబ్ సాంగ్ ను మాజీ మంత్రి karimnagar ఎమ్మెల్యే గంగుల కమలాకర్ వ్యక్తిగత సహాయకులు నారంభట్ల మహేందర్ ఆధ్వర్యంలో రూపొందించిన ఈ యూట్యూబ్ సాంగ్ ను నగరంలోని మహాత్మా జ్యోతి బాపులే మైదానంలో ఆవిష్కరించిన karimnagar ఎమ్మెల్యే గంగుల కమలాకర్. వీరి వెంట నగర బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు చల్ల హరిశంకర్, జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ పొన్నం అనిల్ కుమార్ గౌడ్, కొత్తపల్లి మండలం మాజీ వైస్ ఎంపీపీ తిరుపతి నాయక్, మాజీ కార్పొరేటర్లు వాల రమణారావు, గందె మహేష్, ఐలేందర్ యాదవ్, బోనాల శ్రీకాంత్, నాంపల్లి శ్రీనివాస్, నక్క కృష్ణ, దుర్షేడు మాజీ ఉప సర్పంచ్ సుంకిశాల సంపత్రావు, మైనార్టీ నగర అధ్యక్షులు మీర్ షౌకత్ అలీ, మాజీ అర్బన్ బ్యాంక్ డైరెక్టర్ కర్ర సూర్యశేఖర్, మాజీ సుడా డైరెక్టర్ నేతి రవివర్మ, మైనార్టీ నగర యువత అధ్యక్షులు నవాబ్ హుసేన్, karimnagar నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ యూత్ ప్రధాన కార్యదర్శి గంగాధర చందు, బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు నయీం, శ్రీనివాస్, రవి నాయక్, నవీన్, శ్రీనివాస్ రెడ్డి, కుల్దీప్, హనీఫ్, శ్రీకాంత్, బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
బిడ్డనే కార్పొరేటర్.
16వ జూనియర్ మాస్టర్స్ దివ్యాంగ పురుషులు మహిళల body building physique sports championship 2026కు సంబంధించిన వాల్ పోస్టర్లను మాజీ మంత్రి karimnagar ఎమ్మెల్యే గంగుల కమలాకర్ శుక్రవారం ఆవిష్కరించారు. ఈ కార్యక్రమం ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో జరిగింది. karimnagar నగరం త్వరలో జాతీయ స్థాయి బాడీ బిల్డింగ్ ఛాంపియన్షిప్ కు వేదిక కానుంది. తెలంగాణ బాడీ బిల్డర్స్ అసోసియేషన్ కు అనుబంధంగా ఇండియన్ బాడీ బిల్డర్స్ అసోసియేషన్ గుర్తింపు పొందిన karimnagar బాడీ బిల్డర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈ పోటీలను ఫిబ్రవరి 7, 8 తేదీల్లో నగరంలోని వి కన్వెన్షన్ ఫంక్షన్ హాల్లో నిర్వహించనున్నారు.
ఈ ఛాంపియన్షిప్ లో దేశవ్యాప్తంగా సుమారు 500 మంది అథ్లెట్లు పాల్గొననుండగా ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ సహా జాతీయ సంస్థల బాడీ బిల్డర్లు కూడా హాజరవుతారని నిర్వాహకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో నగర బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు చల్లా హరిశంకర్, కేబీబీఏ అధ్యక్షులు డాక్టర్ మొహమ్మద్ మస్తాక్ అలీ, సెక్రటరీ మహమ్మద్ ఇమ్తియాజ్, పలువురు నాయకులు, బాడీ బిల్డింగ్ అసోసియేషన్ బాధ్యులు పాల్గొన్నారు. Karimnagar లో రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్ శుక్రవారం తెలంగాణ రవాణా కార్యాలయాన్ని ప్రభాకర్ రిబ్బన్ కట్ చేసి కార్యాలయాన్ని ప్రారంభించారు. ప్రజలకు సమాచారం మరింత సులభంగా అందుబాటులోకి రావాలనే లక్ష్యంతో ఈ కార్యాలయాన్ని ఏర్పాటు చేసినట్లు ఈ సందర్భంగా మంత్రి తెలిపారు. ఈ కార్యాలయంలో స్థానిక ప్రజాప్రతినిధులు, ఆర్టీఐ కార్యకర్తలు, సామాజిక కార్యకర్తలు, యువకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు. Karimnagar మున్సిపల్ పరిధిలో ఓటర్ లిస్టుల్లో అనేక తప్పులు దొర్లాయని వెంటనే వాటిని సవరించాలని మాజీ నగర మేయర్ సర్దార్ రవీందర్ సింగ్ డిమాండ్ చేశారు. శుక్రవారం ఆయన మీడియాతో మాట్లాడుతూ అధికారుల నిర్లక్ష్యంతోనే ఈ పొరపాట్లు దొర్లాయని పేర్కొన్నారు. ఒక డివిజన్ ఓట్లు మరో డివిజన్లో వచ్చాయని అన్నారు. అదేవిధంగా పోలింగ్ స్టేషన్లు కూడా అనుకూలంగా లేవన్నారు. ఇది ఒక రాజకీయ కుట్ర అని అన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు పాల్గొన్నారు.
ఓటర్ లిస్టును మార్చడంలో కూడా అదే చేయి చాచి డబ్బులు వసూలు చేసుకున్నారు. ఎంత అన్యాయం అంటే karimnagar నగరపాలక సంస్థ ఎన్నికలు అవుతున్నాయంటే అధికారులకు మాత్రం పండగ వాతావరణం వచ్చింది. ఏ చేసుకున్నా హవాని నడుతుంది వాళ్ళది. ముఖ్యంగా బైఫర్గేషన్ ఆఫ్ డివిజన్స్ అని పెట్టినప్పుడే అప్పుడే ఇష్టానుసారంగా చేసినారు. దరఖాస్తులు మారుస్తామన్నారు, మార్చిన పాపన అసలే పోలే. మరి ఎందుకు ప్రజల దగ్గర దరఖాస్తు తీసుకున్నారో నాకు అర్థం కాలే. దాని తర్వాత ముఖ్యంగా ఓటర్ల పోలింగ్ స్టేషన్లో కూడా ఒక్కొక్క ఓటు పోయి ఓటేయాలంటే కిలోమీటర్ దూరంకు దాకా పోయే నడుచుకుంటూ పోయే పరిస్థితిని కల్పించిండ్రు. ఒక శాస్త్రీయ పద్ధతిని పాటించలే. ఇంకొక విషయం ఏంటంటే అసలు వాళ్ళకు తెలియని తెలియదు ఎట్లా చేయాలనేది. ఒక ముసాయిదాను రిలీజ్ చేసిండ్రు.
దాంట్లో కొన్ని అబ్జెక్షన్ చెప్పమన్నారు. కానీ ఎవ్వరూ అబ్జెక్షన్స్, మొన్న మీరు చూసిన గంగుల కమలాకర్ గారి ఓట్లు తీసి వేరే డివిజన్లో వేయడం జరిగింది. మనకేంటంటే ఒక రాజకీయ నాయకులకు మా ఓట్లు ఉన్నాయా లేవా, మా కుటుంబాల ఓట్లు ఉన్నాయా లేవా అని చూసుకునే ఆలోచన ఉంటుంది కాబట్టి అంత మట్టుకే చూసుకున్నారు. కానీ ఓటర్ లిస్ట్ కనుక మేము వెరిఫై చేస్తే karimnagar నగరం నడిబొడ్డునున్న సిక్వాడి సంబంధించిన ఓట్లు తీసుకుపోయి 64 డివిజన్ అంటే 4 డివిజన్ల తర్వాత కలిపినరు. ఇప్పటికి మార్చలే. ముసాయిదాలా కరెక్ట్ ఉంటుంది, ఫైనల్ లిస్ట్లో మాత్రం పేరు తీసేసిండ్రు. మావాడు న్యాయవాది కాబట్టి నా ఓటు ఉందా అని వెరిఫై చేస్తే తీరా దొరకలేదు. దొరకకపోయేవారు కానీ ఇది ఎందుకు దొరకలేదని తీరా వేరే డివిజన్లలో వెతికితే 64 డివిజన్ల ఇక్కడ ఓట్లు అక్కడికి వెళ్ళిపోయినాయి.
ఉమ్మడి karimnagar జిల్లా బీసీ ఉద్యోగుల సంఘం ఆధ్వర్యంలో రూపొందించిన నూతన సంవత్సర క్యాలెండర్ను మంత్రి పొన్నం ప్రభాకర్ రాంపూర్లోని గిద్దె పేరుమల్ల స్వామి ఆలయ ఆవరణలో ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ బీసీ ఉద్యోగులు ఎదుర్కొంటున్న సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి పరిష్కరిస్తారని హామీ ఇచ్చారు. ప్రభుత్వ సంక్షేమ అభివృద్ధి పథకాలు నిజమైన లబ్ధిదారులకు చేరేలా బీసీ ఉద్యోగులు వారధులుగా వ్యవహరించాలని సూచించారు. అలాగే ప్రమోషన్లలో రిజర్వేషన్లు లేకపోవడం తీవ్ర అన్యాయమని పేర్కొంటూ ఈ అంశాన్ని కేంద్ర ప్రభుత్వ దృష్టికి తీసుకువెళ్లి ఒత్తిడి పెంచుతారని తెలిపారు. బీసీలకు క్రిమిలేయర్ విధానాన్ని ఎత్తివేయాలని బీసీ ఉద్యోగుల సంఘం మంత్రిని కోరింది. జిల్లా కేంద్రంలో బీసీ ఉద్యోగుల సంఘానికి స్థలం కేటాయించాలని వినతి పత్రం సమర్పించారు. ఈ కార్యక్రమంలో బీసీ ఉద్యోగుల సంఘం నాయకులు, సభ్యులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
అటు అర్బన్ డెవలప్మెంట్కు సంబంధించి, ఇటు రూరల్ డెవలప్మెంట్కు సంబంధించి ఒక ప్రణాళిక ప్రకారంగా అభివృద్ధి చేసుకొని పోతూ ఉన్నాం. తప్పకుండా తెలంగాణలో ఉన్నటువంటి మొత్తం మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు అన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది అనేటువంటి విశ్వాసాన్ని వ్యక్తం చేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు ప్రతి ఊర్లో పేదలకు అవసరమయ్యే ఇల్లు ఇవ్వడంతో పాటుగా 10 సంవత్సరాల్లో ఉదాహరణకు karimnagar నియోజకవర్గాన్ని తీసుకుంటే పేదలకు ఒక్క ఇల్లు కూడా ఆ కోట శ్రీనివాసరావు సినిమాలాగా కోడి పైన కట్టి అందరికీ ఊరిచ్చినట్టు తప్ప ఒక్క 10 ఏళ్ళలో ఒక్క ఇల్లు ఇవ్వలే. ఈరోజు ఆ మధ్యలో ఆగిపోయిన నిర్మాణాన్ని పూర్తి చేసి డబుల్ బెడ్రూమ్లే కాక నియోజకవర్గానికి 3500 ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం కానీ, రేషన్ కార్డులు అడిగిన వాళ్ళు అర్హత ఉన్న వాళ్ళందరికీ ఎటువంటి రాజకీయ వివక్ష లేకుండా రేషన్ కార్డులు ఇవ్వడం కానీ, 29 రాష్ట్రాల్లో దేశంలో సన్న బియ్యం ఇచ్చే ఏకైక రాష్ట్రంగా తెలంగాణ సన్న బియ్యం ఇవ్వడంతో పాటుగా 200 యూనిట్ల ఉచిత విద్యుత్తు, మహిళలు అక్కా చెల్లెలందరికీ ఉచిత బస్సు ప్రయాణము, గతంలో వడ్డీ లేకుండా రుణాలు ఇచ్చే పరిస్థితి లేని మహిళా సంఘాల ఆర్థిక పరిస్థితి మెరుగుపడే విధంగా వడ్డీని ప్రభుత్వమే కడుతూ బస్సులకు యజమానులను చేస్తూ, సోలార్ విద్యుత్ ఉత్పాదనకు వాళ్ళని యజమానులను చేస్తూ, ఇందిరమ్మ క్యాంటీన్లు పెట్టి రకరకాలుగా మహిళల ఆర్థిక అభివృద్ధికి కష్టపడతా ఉన్నాం.
karimnagar సిపిపై రాజకీయ ఒత్తిడి తగదని ప్రజామిత్ర ప్రోగ్రెసివ్ డెమోక్రటిక్ ఫ్రంట్ రాష్ట్ర అధ్యక్షుడు కొరవి వేణుగోపాల్ అన్నారు. శుక్రవారం ప్రజామిత్ర కార్యాలయంలో మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. karimnagar కమిషనరేట్ పరిధిలోని ఒక సబ్ ఇన్స్పెక్టర్ పై karimnagar సిపికి ఫిర్యాదు రావడం వలన ఆ ఎస్ఐను డిపార్ట్మెంట్ కు అటాచ్ చేసి వేకెన్సీ రిజర్వ్లో పెట్టడం జరిగిందని అన్నారు. ఈ విషయమై ఒక ఎమ్మెల్యే సిపిపై ఒత్తిడి తీసుకురావడం, తదుపరి ఒక మంత్రితో కూడా ఒత్తిడి తీసుకురావడం వలన సిపి ఈ విషయంలో లోతుగా దర్యాప్తు జరిపించి ఈ ఎస్ఐని సస్పెండ్ చేయడం, ఇది అన్ని పత్రికల్లో ప్రధాన శీర్షికల్లో రావడం జరిగిందన్నారు. జనరల్ గా పోలీస్ డిపార్ట్మెంట్ లో, రెవెన్యూ డిపార్ట్మెంట్ లో ఏదైనా కింది స్థాయి అధికారిపై ఫిర్యాదులు వచ్చినప్పుడు సిపి, కలెక్టర్లు కింది స్థాయి అధికారులపై శాఖపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నారు. ఇది ప్రభుత్వంపై ప్రజా వ్యతిరేకతకు దారితీస్తుందన్నారు. కనుక ప్రభుత్వంలో ఉన్నవారు ఈ విషయంలో తగు జాగ్రత్త చర్యలు తీసుకోవాలని మనవి చేశారు.
karimnagar సిపి గారు లీవ్పై వెళ్ళారు అని మనం అందరం కూడా పత్రికల్లో చదవడం జరిగింది. కారణం ఏంటంటే, ఒక సబ్ ఇన్స్పెక్టర్ గారు ఆయన మీద ఏదో కంప్లైంట్ వచ్చిందని దాని మీద సిపి గారు ఎంక్వైరీ చేసి వారిని డిపార్ట్మెంట్లో అటాచ్ అంటే వేకెన్సీ రిజర్వ్లో పెట్టడం జరిగిందని, దాని మీద ఎవరో ఎమ్మెల్యే వెంటనే ఫోన్ చేసి దాన్ని అక్కడి నుంచి మళ్ళీ అతన్ని రీపోస్టింగ్ ఇవ్వాలని చెప్పి అడగడం జరిగిందని, దానికి వారు విముఖంగా ఉండడం వల్ల మళ్ళీ ఎవరో సీనియర్ మంత్రి గారు సిపి గారికి డీజీపీ గారికి ఫోన్ చేసి అసంతృప్తి వెలబుచ్చారని, సో ఈ రకంగా శాఖాపరమైనటువంటి చర్యలు తీసుకుంటే రాజకీయ జోక్యం జరుగుతున్నది అనేటువంటి దాని మీద సిపి గారు లీవ్ పెట్టి వెళ్ళిండు అనేటువంటిది గత 4-5 రోజుల నుంచి ప్రధాన శీర్షికలుగా అన్ని పత్రికల్లో కూడా అందరం కూడా చదవడం జరిగింది. అది ఇక్కడ జనరల్గా ఏంటనంటే, ముఖ్యంగా గవర్నమెంట్ యొక్క చర్యలు అనేటువంటి పోలీస్ డిపార్ట్మెంట్, రెవెన్యూ డిపార్ట్మెంట్లో ప్రతిబింబిస్తూ ఉంటాయి.
మంత్రులు, ఐఏఎస్లు, ఐపీఎస్లు, they are all part of the executive. MLAs, they are part of the legislature. Executives, మంత్రులు, ప్రభుత్వము, ఐఏఎస్లు, ఐపీఎస్లు ఒక సమన్వయంతో పనిచేయాలి.
పురగిరి క్షత్రియ పెరుక సంఘం 2026 క్యాలెండర్ను అధ్యక్షుడు పాలేటి జనార్దన్ తో కలిసి సర్పంచ్ గాన్ల శ్రీనివాస్ ఆవిష్కరించారు. karimnagar జిల్లా తిమ్మాపూర్ మండలం మక్తపల్లిలోని పంచముఖ హనుమాన్ దేవ్ ఆలయంలో మొదటగా ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం కమిటీ సభ్యులతో కలిసి క్యాలెండర్ ఆవిష్కరించారు. పెరుక సంఘం అభివృద్ధికి, బలోపేతానికి తన వంతుగా కృషి చేస్తారని సర్పంచ్ చెప్పుకొచ్చారు. ఈ కార్యక్రమంలో వార్డు సభ్యులు పాలేటి సంపత్, ప్రధాన కార్యదర్శి పాలేటి ఆంజనేయులు, ఉపాధ్యక్షులు బొట్టు సదానందం, కోశాధికారి చింతం లక్ష్మణ్, డైరెక్టర్లు దాసరి రాములు, చింతం తిరుపతి, పాలేటి హరీష్, బొట్టు వెంకటేష్ తదితరులు ఉన్నారు.
నూతన సంవత్సర క్యాలెండర్ ఆవిష్కరణ పురగిరి క్షత్రియ పెరక సంఘం ఆధ్వర్యంలో నూతన క్యాలెండర్ ఆవిష్కరించడం జరిగింది. మక్తపల్లి పెరక సంఘం అధ్యక్షులు పాలెటి జనార్దన్, డైరెక్టర్ పాలెటి ఆంజనేయులు, కోశాధికారి పాలెటి చింతం లక్ష్మణ్ గారు, సభ్యులు, డైరెక్టర్, కుల సభ్యులందరి ఆధ్వర్యంలో పంచముఖ హనుమాన్ దేవాలయంలో ఈరోజు క్యాలెండర్ ఆవిష్కరణ చేయడం జరిగింది. రాబోయే రోజుల్లో మేమంతాము మా కుల భవనానికి సహకరించుకొని కుల భవనాన్ని నిర్మించుకోవాలని, అలాగే కుల ఐక్యతకు ఎప్పుడు అందరం సహకరించుకోవాలని మా సభ్యులందరినీ కోరుకుంటూ జై పెరక, జై జై.
పెద్దపల్లి జిల్లా రాఘవపూర్ గ్రామంలో సంక్రాంతి పండుగ సందర్భంగా నిర్వహించే కాట్రేవుల పండుగను ఈసారి కూడా గ్రామ సర్పంచ్ తాడిచెట్టి చామంతి శ్రీకాంత్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా రైతులు తమ ఎద్దులకు సాంప్రదాయబద్ధంగా పూజలు నిర్వహించి అనంతరం ఎడ్ల బండ్ల పోటీలను నిర్వహించారు. పోటీల్లో రైతులు ఉత్సాహంగా పాల్గొన్నారు. ఎడ్ల బండ్ల పోటీల్లో విజేతలుగా నిలిచిన వారికి సర్పంచ్ శ్రీకాంత్, ఉప సర్పంచ్ చేతుల మీదుగా సన్మానం చేశారు. అనేక సంవత్సరాలుగా ప్రతి సంక్రాంతికి ఈ ఆనవాయితీ కొనసాగుతుందని రైతులు తెలిపారు. ఈ పండుగతో గ్రామంలో ఉత్సవ వాతావరణం నెలకొంది.
గ్రామంలో ప్రతి సంవత్సరం లాగే ఎద్దుల పోటీలు నిర్వహించడం జరిగింది. ఎద్దుల పోటీల యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే గ్రామంలో ఉన్న పాడి పశువులు అన్ని సుఖ సంతోషాలతో ఉండి రైతులు వాళ్ళు పండించిన పంటను మంచిగా దిగుబడి రావాలని దీని ముఖ్య ఉద్దేశము. ఈ ప్రతి సంవత్సరం ఎలాగైతే మా పూర్వీకుల నుండి వస్తుందో అదే విధంగా ఈ సంవత్సరం కూడా ఎద్దుల పోటీలు నిర్వహించడం జరిగింది. దీనికి గ్రామస్తులు అధిక సంఖ్యలో పాల్గొని దీన్ని విజయవంతం చేయడం జరిగింది. అందరికీ రాఘపూర్ గ్రామ ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ రాఘపూర్ గ్రామ ప్రజలు అష్ట ఐశ్వర్యాలతోటి, ఆయురారోగ్యాలతోటి, సుఖ సంతోషాలతోటి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి.
సీసీ రోడ్డు నిర్మాణానికి భూమి పూజ చేసిన ఎమ్మెల్యే గంగుల కమలాకర్. తమ హయాంలో చేపట్టిన అభివృద్ధి తప్ప కొత్తగా ఎలాంటి అభివృద్ధి జరగడం లేదని ఆరోపణ. ఎమ్మెల్యే గంగుల కమలాకర్ ఆధ్వర్యంలో బీఆర్ఎస్ లో చేరిన బీజేపీ కాంగ్రెస్ నేతలు. అభివృద్ధిని కాంగ్రెస్ బీజేపీ అడ్డుకోవడం తప్ప నగర అభివృద్ధికి నయా పైసా నిధులు తేలేదని గంగుల స్పష్టం. బీసీ ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తా మంత్రి పొన్నం ప్రభాకర్.
ఇవి బులెటిన్ డీటెయిల్స్. చూస్తూనే ఉండండి SWETHA news.